Hi friends, welcome to my channel. ఇవాళ పిల్లలకి ఇష్టంగా జ్యూస్ తాగేదానికి చూడండి, ఇవి అరటిపండ్లు ముక్కలు చేసి పెట్టుకున్నాము. ఇవి యాపిల్ ముక్కలు, దానిమ్మకాయ ముక్కలు, ఇవి గ్రేప్స్, స్వీట్ గ్రేప్స్, సగ్గుబియ్యం ఒకర ఉడకబెట్టి పెట్టుకున్నాము, చక్కెర, ఇవి బాదం పాలు, సబ్జా గింజలు నానబెట్టి పెట్టుకున్నాము, పాలు కాచి పెట్టుకున్నాము. చూడండి, కూలింగ్ వాటరు. ఇవన్నీ కలుపుకుందాం రండి. పిల్లలకి టేస్టీగా జ్యూస్ లాగా తాగేదానికి కలుపుకుందాం రండి. ఫస్ట్ ఫ్రూట్స్ వేసుకుందాం, ఆపిల్ ముక్కలు అవి. తర్వాత అరటిపండ్ల ముక్కలు, దానిమ్మ గింజలు, గ్రేప్స్, సబ్జా గింజలు పోసుకుందాం. వావ్, చాలా కలర్ఫుల్గా ఉందండి చూసేదానికి. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది సగ్గుబియ్యం. వేరే వేరే ఫుడ్లు పెట్టి పిల్లలకి ఆరోగ్యం పాడు చేసేదానికంటే ఇట్లాంటివి తీసుకుని వచ్చి పిల్లలకి కల్పిస్తే ఇంట్లోనే తింటారు. వాళ్ళకి హెల్దీ ఫుడ్ ఇస్తే హెల్త్ కూడా మంచిది వాళ్ళకి. ఇప్పుడు బాదం పాలు పోసుకుందాం. పాలు పోసుకున్న తర్వాత దానికి సరిపడా చక్కెర పొడి వేసుకుందాం. చూడండి మిక్సింగ్ ఎలా అయిపోయిందో, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. కాసేపు దాన్ని అట్న పెట్టి, అంటే కూలింగ్ తక్కువగా ఉంది, ఫ్రిడ్జ్లో పెడదాం. కాసేపు పెట్టి పిల్లలకి గ్లాసులో పోసిద్దాం. ఎంతో ఇష్టంగా తింటారు, తాగుతారు పిల్లలు. తినొచ్చు, తాగొచ్చండి. ముక్కలు బాగున్నాయి, అంత సన్న ముక్కలు కోసి పెట్టున్నాం చూడండి ఎంత బాగున్నాయో. అన్ని ఫ్రూట్స్ అన్ని మిక్సింగు. కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత పిల్లలకు పోసిద్దాము గ్లాసుల్లో. గ్లాసులో పోసుకొని పిల్లలకి ఇద్దాం.
I N.
సమ్మర్ వస్తుంది కదండి, సమ్మర్లో ఇవి బాగా తాజా పండ్లు తెచ్చుకొని ఇలా చేసుకుని పెట్టుకుంటే మన షాప్కి వెళ్ళి కూడా ఏ కూలింగ్ జ్యూస్లు అట్లాంటివి ఏం తాగబడలేదు. ఇలా చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాకుంటే అదే చాలు. కల్తీ ఏం లేకుండా మనం ఇంట్లోనే చేసుకుని ఫ్రెష్ జ్యూస్ అండి. పిల్లలు తాగండిరా, తాగండి. ఎలా ఉంది నాన్న?
సూపర్.
సూపర్ ఉందా? చాలా బాగుందా? నచ్చిందా మీకు?
లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే గంట కూడా కొట్టండి. బాయ్ ఫ్రెండ్, నా ఛానల్ కొత్తగా చూస్తున్నారంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట కూడా కొట్టండి. Bye friends.